ఒక లీటర్ కెమికల్తో 500 లీటర్ల పాలు తయారు చేస్తున్న ఒక కేటుగాడిని పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. ఈ షాకింగ్ ఘటన యూపీ బులంద్షహర్లో చోటు చేసుకుంది. అజయ్ అగర్వాల్ అనే వ్యాపారి స్థానికంగా అగర్వాల్ ట్రేడర్స్ పేరిట వ్యాపారం చేస్తున్నాడు. సింథటిక్ మిల్క్, పన్నీరు గత 20 ఏళ్లుగా విక్రయిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. అసలైన పాల రుచి వచ్చేలా నిందితుడు కృత్రిమ తీపి పదార్థాలను, ఫ్లేవర్లను వినియోగించినట్లు తేలింది. Food Safety Standards Authority of India అధికారులు రైడ్ చేసి నిందితుని నాలుగు గోడౌన్ల నుంచి భారీగా కెమికల్స్ స్వాధీనం చేసుకున్నారు.